హాయ్ ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల కారణంగాను కాంగ్రెస్ మేనిఫెస్టోను విడుదల చేసింది. ఈ మేనిఫెస్టోలో గ్యారెంటీలు ఏంటో ఈ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాంగ్రెస్ మేనిఫెస్టోలు పద్నాలుగు హామీలతో మహిళలకు పెద్దపీట. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలుగాను కాంగ్రెస్ పార్టీ శుక్రవారం న్యాయపత్రాన్ని పేరుతో తన మేనిఫెస్టోను విడుదల చేసింది. ఇందులో ఐదు కీలక భాగాలుగా ఈ మేనిఫెస్టోను రూపొందించారు. అవి ఒకటి యువ నాయక్, నారీ నాయక్, కిసాన్ నాయక్, శ్రామిక్ నాయక్, హింసాదారిక్ నాయక్ అని విభాగాలుగా కింది ఇరవై ఐదు హామీలు ఇచ్చింది. భారత మహిళల కోసం నారీ నాయక్ అనే పేరుతో ఒక పథకాన్ని తీసుకొచ్చింది. ఆ పథకం ఏంటో చూద్దాం. నగదు బదిలీ, ఉపాధి అవకాశం, వేతన సమానత్వం, పని ప్రదేశాల్లో భద్రత, బహిరంగ ప్రదేశాల్లో భద్రత, ఉద్యోగ కోటా మొదలైన అనేక వాగ్దానాలను కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించింది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల కారణంగాను ఈ పార్టీ మహిళల కోసం కొన్ని పథకాలు ఇచ్చింది. మహిళల కోసం కాంగ్రెస్ పార్టీ ప్ర ప్రథమ వరదానం ప్రతి పేద కుటుంబానికి సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు అందించే మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభించింది. ఈ మొత్తాన్ని ఇంట్లో పెద్ద మహిళకు లేదా ఇంట్లో పెద్ద సభ్యునికి బదిలీ చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మేనిఫెస్టోలో మహిళల కోసం ప్రత్యేక పథకాన్ని పథకాన్ని తీసుకొచ్చింది.